మంగళగిరి కోర్టులో ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జిగా పనిచేసిన రామకృష్ణ ప్రమోషన్పై వెళ్తున్నారు. ఈ సందర్భంగా వీడ్కోలు సభ నిర్వహించారు. రిపోర్ట్. మంగళగిరి కోర్టులో ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జిగా విధులు నిర్వర్తించి ఒంగోలు కోర్టు సీనియర్ సివిల్ జడ్జిగా పదోన్నతిపై వెళుతున్న రామకృష్ణ ఆత్మీయ అభినందన సభ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో additional junior civil judge Ramesh Babu కూడా పాల్గొని రామకృష్ణతో తన ప్రయాణం గురించి చక్కగా వివరించారు. పలువురు సీనియర్ న్యాయవాదులు రామకృష్ణ సేవలను కొనియాడారు. రామకృష్ణ మంగళగిరి న్యాయస్థానంలో వారి అనుభవాలను వివరించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు న్యాయవాదులు రామకృష్ణ దంపతులను సన్మానించారు. మంగళగిరి బార్ అసోసియేషన్ అధ్యక్షులు శృంగారపాటి బాలమురళీకృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ఉపాధ్యక్షులు కుడారి శేఖర్ బాబు, ప్రధాన కార్యదర్శి మాలపాటి సురేంద్రబాబు, సహాయ కార్యదర్శి డాక్టర్ తాతా సాంబశివరావు, సీనియర్ న్యాయవాదులు లంకా శివరామప్రసాద్, వాక రామ్గోపాల్ గౌడ్, కోకా వెంకటప్రసాద్, మహమ్మద్ షౌకత్ హుస్సేన్ తదితర పలువురు న్యాయవాదులు పాల్గొని రామకృష్ణ దంపతులను సత్కరించడం జరిగింది.
వేదికను అలంకరించిన మన ఏడీఎం గారు సురేష్ బాబు గారికి, అలాగే మన బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బాలమురళీకృష్ణ గారికి, సురేంద్ర బాబు గారికి, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి సీనియర్ అండ్ జూనియర్ న్యాయవాదులందరికీ నమస్కారం. నేను అప్పుడప్పుడు కోపడుతుంటాను, కోపంగా మాట్లాడుతాను అంటారు అంటారు కదా, అది నిజమే. కాకపోతే అలా కోపంగా మాట్లాడిన తర్వాత నాకు ఒక భయం వేస్తుంది, ఇంట్లో ఎక్కడ పెళ్ళాం తిట్టి పంపించిందో అంటారేమో అని భయం వేసేది నాకు. నేను కోపంగా మాట్లాడేదైతే మనస్ఫూర్తిగా అయితే కోపంగా మాట్లాడను. ఆ సందర్భంలో కోపం నటించకపోతే ఇంకొంచెం ఎక్కువ లీనియన్సీ తీసుకుంటారేమో అని భయం. అలా అని పోనీ వాయిదాలు వేసేద్దామా అంటే పైనుంచి స్ట్రెస్, ఆ ప్రెషర్, ఇది ఎన్ని చేస్తావు ఎన్ని చేస్తావు, వీడియో కాన్ఫరెన్స్ ఆడియో కాన్ఫరెన్స్, ఇది ఒక స్ట్రెస్ బాగా ఎక్కువ ఉంటుంది. తర్వాత కొద్దిగా చేయాలనే ఆతృత కూడా ఉంటుంది, మరీ చేయకుండా జీతం తీసుకోవడం అనేది భావ్యం కాదు. అలాగే ఈ సందర్భంలో నాకు మన బార్ అసోసియేషన్ అంటే నేను ఏ బార్ అసోసియేషన్ బార్లో పనిచేస్తానో ఆ బార్ నా బార్ అనే అంటాను, నాకు అది అలవాటు. అంటే అది నేను కొత్తగా ముఖస్థుతి కోసం అయితే చెప్పట్లేదు. నిజంగా మన మంగళగిరి బార్ అసోసియేషన్ నన్ను కొన్నిసార్లు బాగా సపోర్ట్ చేశారు. ఎంత బాగా సపోర్ట్ చేశారంటే వేరే బార్ వాళ్ళు వచ్చి తేడా మాట్లాడితే ప్రెసిడెంట్ గారిని పిలిస్తే ఒకసారి వచ్చి వాళ్ళు చూసుకున్నారు. ఒకవేళ ఆయన లేకపోతే ఎంఎస్బి గారు, ఎంఎస్బి గారు లేకపోతే ఆయన కేఎస్బి గారు, ఎవరో ఒకళ్ళు వస్తారు మాట్లాడతారు ఖచ్చితంగా. సరే వీళ్ళైతే ఒకసారి నవ్వితే నవ్విన తర్వాత వెళ్ళిపోతారు నిన్నంట, నవ్వే వరకు ఆగరు, మళ్ళీ వెళ్ళరు.
తర్వాత senior counsels, I'm very fortunate and thank God. Senior counsels ఏ రోజు ఆర్గ్యుమెంట్ చెప్పనని చెప్పలేదు నాకు. Thank you very much. మీరు రెగ్యులర్గా ప్రజెంట్ ప్రజెన్స్ ఇచ్చి మీ మీరు చాలా హ్యాపీ మీతో మీ అసోసియేషన్ నాకు. అలాగే ఎస్ఆర్ఆర్ గారు, I always respect you. మీరు మీ క్లయింట్ కోసం మీకోసమే మాట్లాడతారు తప్ప ప్రత్యేకంగా మనసులో పెట్టుకుని ఎప్పుడు మాట్లాడలేదు, నాకు తెలుసు ఆ విషయం. I always respect you. అలాగే మన కేవీపీ గారు నమ్మకం, హెడన్ రాసుకోండి అని చెప్తారు. ఎల్ఎస్ఆర్పి గారు కూడా కొద్దిగా అవతల వాళ్ళు చెప్పిన తర్వాత నేను ఏదైనా యాడ్ చేస్తాను, ఇట్లా add to fuel to fire అనమాట, కొద్దిగా యాడ్ చేస్తానంటారు. అట్లాగే వి వివిఆర్ గారు అలాగే అలాగే మన జూనియర్ కౌన్సిల్స్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళని టెస్ట్ చేస్తుంటాను అప్పుడప్పుడు, ఎంతవరకు నిలబడతారు, స్టాండ్ అవుతారని.